విశాఖ జిల్లా కంచరపాలెం ఏరియా సూర్యనగర్ వార్డు 49లో స్కీమ్లు డబుల్ ధమాకా చీటీలు పేరుతో మోసపోయిన మహిళలు. వివరాల్లోకి వెళితే సూర్యనగర్లో నివసిస్తున్న అద్దిపల్లి శ్రీనివాసరావు భార్య సావిత్రి కలిసి ఈ ఏరియాలో ఉన్న మరికొంతమంది స్త్రీలతో లాటరీ స్కీమ్లు డబుల్ ధమాకా నెలసరి చీటీలు కట్టించడం జరిగింది. సుమారుగా 120 మంది బాధితులు మోసపోయారు. చీటీలు భార్య చిన్న తల్లి కట్టించుకున్న వ్యక్తులు చొక్కాకుల నాగేశ్వరరావు భార్య చిన్న తల్లి ముఖ్య వ్యక్తులుగా వీళ్లకు సహకరించిన వాళ్ళు Bojja Gangadhar, Krishna, Gajuwaka CMR opposite furniture shop వీళ్ళంతా కలిసి ఈ యొక్క బాధితులను మోసం చేశారు. బాధితురాలు సావిత్రి భర్త అద్దిపల్లి శ్రీనివాసరావు ఇరువురు కలిసి స్థానిక 5వ పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తున్నారు. అక్కడ న్యాయం జరగకపోవడం వలన స్పందనకు వెళ్లవలసి వచ్చింది. అక్కడ కూడా చుక్క ఎదురైంది. చివరగా గత ప్రభుత్వంలో ఉన్న కమిషనర్ ఆఫ్ పోలీస్ వారితో కూడా మా గోడు విన్నవించుకున్నాము. ఎవరూ మాకు సహాయం చేయలేదు. అందువలనే మేము మాకు న్యాయం చేయమని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. సదరు మోసం చేసిన వ్యక్తులను పట్టుకుని మా యొక్క డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం. మమ్ములను మోసం చేసిన వ్యక్తులు పెందుర్తిలో ఉన్నట్లుగా చెప్తున్నారు. అందువలననే మీడియా ద్వారా కమిషనర్ గారికి తెలియజేసి మోసగాళ్లను పట్టుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తదుపరి వాళ్ళ యొక్క ఫోటోలు, చెక్కులు, మా దగ్గర ఉన్న సాక్ష్యాలను మీడియాకు చూపించడం జరిగింది.
సూర్యనగర్ 1 కంచరపాలెంలోని పుట్టి పెరిగిన ఏరియా నాది. ఇక్కడ అద్దెకి మాత్రం 13 సంవత్సరాలు బట్టి ఉంటున్నాను పెళ్ళైన తర్వాత. అయితే గత ఇన్ని సంవత్సరాల్లో కూడా నేను నా కెరియర్ చాలా చాలా బాగుండేది 2019 వరకు. 2019లో మా తోటికోడలు కొడుకు శ్రీను అని ఒక అబ్బాయి ఇలాగా శీలానగర్లోని చీటీలు అవి బాగా హైలైట్లో చేస్తున్నారు. అతని పేరు నాగేశ్వరరావు, పేరు చొక్కాకుల నాగేశ్వరరావు ఆయన పేరు. చాలా బాగా చేస్తారు, మీరు వేసుకుంటారని ఫస్ట్ 5 లక్షల చీటీ కల్పించారండి. బాగానే ఇచ్చారు ఆయన. తర్వాత బాగా ఇచ్చిన తర్వాత అతను అంటే మధ్యతరగతి కుటుంబ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గ్యాదరీ చేసిన ఒక టీం అని మాకు తెలియదు. తెలియక వాళ్ళలో మేము పడిపోయామాట. వాళ్ళు మొత్తం ఐదుగురండి. బొజ్జ అరుణకుమారి, అతని భర్త గంగాధర్, చొక్కాకుల నాగేశ్వరరావు, అతని భార్య పేరు చిన్నతల్లి, అలాగే కృష్ణ గాజువాకలు ఉంటారండి. వీళ్ళు ఐదుగురు ఒక టీం అన్నమాట. అంటే మధ్యతరగతిలో ఉండే వాళ్ళని పప్పుల చీటీలని, తర్వాత డబల్ డమాకా అని, 5 లక్షల చీటీ, 10 లక్షల చీటీ అని, క్యాష్ కూడా మధ్యతరగతి ఉన్న వాళ్ళకి మీకు ఇలాగా ఇంట్రెస్ట్కి మాకు కావాలండి, 3 నెలల్లో ఇచ్చేస్తాం మీకు, మీకు ఏం ప్రాబ్లం లేదు, పిల్లలు చిన్నపిల్లలతో ఉన్నారు కదా, మీకు ఒక రూపాయి వస్తుంది అన్నట్టుగా ఎరేస్తూ అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ, అలాగే చీటీలు అందరి దగ్గర కూడా కట్టించుకుంటూ అలాగలాగ నడుపుతున్నారండి. అది మాకు 2019 నుంచి 2020 వరకు వ్యవహారం అలా జరిగిందండి. ఈ విషయం మాకు నిజంగా తెలియక ఇందులో దూరిపోయామన్నమాట. తర్వాత ఈ చీటీలు 25 లక్షల చీటీ ఒకటి కల్పించుకున్నారు. తర్వాత డబల్ డమాకా ఒకటి, షీలానగర్లోనేమో మొత్తం అందరి దగ్గర మొత్తం ఫ్లాట్లు అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి ఏరియా పేరు ఇది నాతేపాలెం అండి. అక్కడేమో మోడీ కేర్ అని ఒక ఆఫీస్ పెట్టాడండి. అక్కడ చీటీలు డ్రారు ఈ స్కీమ్ సార్ 2019లోని ఈ స్కీమ్ స్టార్ట్ చేశాడండి. ఇవి మా చుట్టుపక్కల అందరికీ కూడా నేను మొత్తం అందరి దగ్గర వసూలు చేసి మొత్తం అందరికీ కూడా వసూలు చేసి మేము కట్టించామండి. ఈ డబ్బులు రూపాయితో సహా ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వలేదండి. ఒక్కొక్కరికి 7,000 చొప్పున మేము క్లియర్ చేసాం. అక్కడెక్కడ వడ్డీలు తెచ్చి చేస్తే ఆ తర్వాత మేము అడిగాం, అలా కాదండి ఇలా కట్టించారు, మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ఏదైనా ప్రూఫ్ కావాలంటే ఈ ప్రూఫ్ కింద ఇగో ఇదేమో ఇచ్చారండి. ఈ చెక్కు నోటు మీకు హామీగా ఉంచుకోండి, నేను తర్వాత మీకు ఏదో విధంగా నేను చూసిస్తాను, కరోనా లాక్డౌన్ వల్ల కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది, లేదని నేను ఇస్తానని చెప్పి ఇది ప్రూఫ్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఏమొచ్చి వేరే ఒక బొత్స అరుణ్ కుమార్ ఇగో అండి. ఇప్పుడు ఇంతకీ మెయిన్ హెడ్ అయితే ఈయనండి, చొక్కాకల నాగేశ్వరరావు, వాళ్ళ ఆవిడ పేరు చిన్నతల్లి. ఇది ఒక భార్య, వీళ్ళిద్దరు భార్య భర్తలండి. అయితే ఇతను అతని పార్ట్నర్ అండి. ఇతని పేరు కృష్ణ. ఇతను గాజువాకలోనేమో ఫర్నిచర్ షాప్లోనే ఉంటారండి. ఇతను కూడా ఇలాంటి స్కీమ్స్ నడుపుతున్నాడండి, అక్కడ ఆల్రెడీ నడుపుతున్నాడు ఆయన. తర్వాత ఈ బొజ్జ అరుణ్ కుమార్ అన్న ఆవిడ ఇతనికి హెడ్ అన్నమాట. ఈవిడ ఇలా ఆయన, ఇంక ఇలా ఆయన ఫోటో అయితే మన దగ్గర సంపాదించలేకపోయాము. ఇది మాత్రం ఈవిడ మాత్రం ఊరందరినీ ముంచింది. 7 కోట్లు మ్యాక్సిమం ఈవిడ. ఈ విషయం మాకు నిజంగా తెలీదు. ఈవిడే ఇప్పుడు 5 లక్షలు మా దగ్గర క్యాష్ వేరే మా దగ్గర వేరే వాళ్ళ దగ్గర పెట్టి తీసుకొని ఈ 5 లక్షల క్యాష్ కూడా ఈవిడే తీసుకుందండి. మొత్తం అన్నిట్లో ఇలాగ దగ్గర దగ్గర 30 లక్షలు లాస్ అయిపోయామండి. 30 లక్షలు కూడా మా వీధిలో అందరి దగ్గర కొంచెం కొంచెం అమౌంట్ తెచ్చి కొంచెం కొంచెం క్లోజ్ చేసుకున్నాను. అయితే ఒక రోజు పిలిపిస్తే ఇంటికి వచ్చారు. మేము చేసిన తప్పు ఏంటంటే ఒక వీడియో కానీ ఏది కానీ తీసి గుడ్డిగా నమ్మేసాం. అందుకే ఈ రోజు ఈదులు పడ్డాం ఇలా చిన్నపిల్లలతో తిండి తిప్పలు లేకుండా. అయితే ఇప్పుడు ఏమంటాడంటే లేదండి ఇస్తానని చెప్పి అలా సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళగొట్టేసాడండి. ఆ తర్వాత మేము ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్లో ఏమొచ్చి స్పందనలో పెట్టాం. అప్పుడు వైఎస్ఆర్ సార్ ఉండేవారండి, అప్పుడులో పెట్టామాట. ఆ సీఏ గారు అయ్యో పిలుస్తాను అదో చేస్తానని ఆయన అయితే బాగానే చేస్తున్నారు, కానీ ఈ వెనకడున్న వాళ్ళు మాత్రం అలా తిప్పారు. అది కొన్ని సంవత్సరాలు లాగించారు. ఆ తర్వాత ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్లో ఇగోండి మళ్ళీ ఫిర్యాదు చేశాను. అది అలా చేస్తాను చేస్తాను చెప్పి అలా అలా కొన్నాళ్ళు నడిపారు. ఈలోగా మళ్ళీ సంస్థ మారింది కదండి, అదే చంద్రబాబు నాయుడు వచ్చారు ఇప్పుడు. తర్వాత మళ్ళీ సిపిలో కూడా పెట్టుకున్నామండి. అది పెట్టి ఇప్పటికి ఇంచుమించు నెల అవుతుందండి ఫైలు వచ్చేసి ఇక్కడికి. ఎవిడెన్స్ లేవని ఒకరు పక్కన పెట్టాడు. పిలుస్తాను గడి పిలుస్తాను, కంగారేముంది చేస్తాను. మొత్తం మీద మాకైతే న్యాయం చేయట్లేదండి. కలెక్టర్ వరకు కూడా వెళ్ళామండి. సిపిలో సార్ వారే వాళ్ళకి ఎఫ్ఐఆర్ వేసి స్వయంగా సీఏ గారితో మాట్లాడారు. ఇచ్చిస్తాను నా అబ్బాయి అంటున్నాడు కదా, అతను అంటున్నారు కదా, మరి ఇచ్చిస్తాడు ఎవిడెన్స్ ఏంటి? ఆ అమ్మాయి ఇవ్వలేదని ఇన్నిసార్లు ఏమో పిల్లలతో నాళ్ళు ఇలాగ మీడియాలో ఆటలు ఎందుకు తిరుగుతుంది, ఇవ్వకపోతేనే కదా రోడ్డుకి పడతారు ఒక ఆడది, లేకపోతే ఇంట్లో అందరిలాగా ఉండదా, మరి ఆవిడకి న్యాయం చెయ్యాలి కదా, ఎఫ్ఐఆర్ చేసి చెయ్యండి అని చెప్పి ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్కి ఆల్రెడీ పంపించారండి. కానీ వాళ్ళు అసలు స్పందించట్లేదు. మొన్న కూడా వెళ్ళామండి, మన శనివారం కూడా వెళ్ళాం, మన శుక్రవారం కూడా వెళ్ళాం. సీఏ గారు అయితే పిలిపిస్తాను బాబు ఉండండి మరి బందోబస్తుకి వెళ్ళారు కదా అనేసి అంటే అందరూ ఇప్పటివరకు వెయిట్ చేసామండి.
రైటర్ సతీష్ గారే చూస్తున్నారని కొన్ని రోజులు చెప్పారు. ఇప్పుడు మేము ఫోన్ చేస్తే సార్ ద్వారాగాన నేను కానిస్టేబుల్ అండి, నా దగ్గర ఏం ఎవిడెన్స్ ఏం లేవండి, నేనేం చేయగలను అని ఆయన అంటున్నారు. ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అండి? ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అంటే జనాలందరూ వెళ్ళిపోయి స్టేషన్కి వెళ్ళిపోయి పడిపోతానా ఎవిడెన్స్? మాకైతే న్యాయం ఎక్కడ జరగట్లేదండి. ఏదో విధంగా మీరే న్యాయం చేస్తారని ఈరోజు నేను మధ్యతరగతి ఆడపిల్లగా ఉండి సిగ్గు విడిచి పిల్లలతో ఉండి కూడా బయటకు వచ్చి చెప్పుకుంటున్నానంటే మీరు కొంచెం న్యాయం చేస్తారండి. ఇప్పుడు ఈ రోజుల్లో అనుకోకూడదు కానీ నా ప్లేస్లో ఎవరైనా ఉంటే పాటి ఉరేసుకొని చనిపోతారండి. కానీ నేను ధైర్యంగా అన్నీ నిలబడి చేస్తున్నాను. నాతో పాటు
సార్ కార్డులు కట్టించాం సార్. మా ఆడపి సావిత్రి అండి. మీరు మాకు 2019లోని చొక్కా నాగేశ్వరాన్ని పరిచయం అయ్యండి. అది మనేర్ అబ్బాయి ద్వారాగా మేము నా పరిచయం అండి. అబ్బాయి అతను మనేర్ అబ్బాయి అన్న చిన్న మీ 20 లక్షల సీటు 10 లక్షల సీటుని చొక్కా నాగేశ్వర శీలనగర్లోని ఆయన బాగా ఇస్తాడు చేస్తాడు అని అన్నారండి. మా నమ్మకంగా మేము సీట్లు అతను వేసామాట. వేసిన తర్వాత కొన్నాళ్ళు బాగా లావాదేవీలు ఉండేవండి, బాగా ఉండేదండి. కరోనా వచ్చిన తర్వాత నుంచి ఆయన ఎల్ఐసి కట్టించాడండి. తర్వాత 300 కార్డు కట్టించాడండి. తర్వాత ఓస్మోస్ అట, తర్వాత మోడీ కేర్ అట, మేము వేరు వేరే వ్యాపారం చేశారన్నమాట. మా ద్వారా వెంకటరమణ అందరి దగ్గర కట్టించుకున్నారండి. ఆ ప్రజలందరూ మిగతా జనాలు కూడా నాకు వచ్చి పీకుతున్నారండి. ఆయన వల్ల మేము చాలా ఇరికిపోయింది. ఆయన వల్ల మేము 30 లక్షలు ఇరికిపోయాం సార్. పప్పు చీట్లని ఎల్ఐసి అని అన్నీ కట్టించాడండి. కట్టించిన తర్వాత ఇప్పుడేమో ఏడు ఇవాళ ఇవాళ అలాగా గత 4 సంవత్సరాలు పెట్టి అలాగా కింద కింద చెప్తున్నానండి. చెప్తే మేము ఆల్రెడీ మేము స్పందన పెట్టడం జరిగింది. ఆల్రెడీ కమిషనర్ పెట్టడం జరిగింది. కలెక్టర్ కూడా పెట్టాం సార్. ఆల్రెడీ కలెక్టర్ గారి నుంచి మా ఏసీపీ ఆఫీస్ వచ్చింది. ఏసీపీ ఆఫీస్ నుంచి మళ్ళీ కందరం పోలీస్కి వచ్చిందండి. అయిపోయింది. మళ్ళీ మీ రీసెంట్గా మళ్ళీ కంప్లీట్ ఇస్తే 2024లోని మన కందరపం పోలీస్ కంప్లీట్ ఇస్తే కంప్లీట్ అదేమంచి పాత సిఈ గారు ఏమంచి సిపికి పెట్టారు. సిపి నుంచి 2024 పిలిచారు. పిలిచిన తర్వాత నుంచి ఇప్పుడు సిపి గారు ఏమంచి మమ్మల్ని పిలిచి అడగడం జరిగింది. జరిగిన తర్వాత ఏమంచి మీ ఫిఫ్త్ రౌండ్కి వెళ్ళిపోండి అని చెప్తే ఫిఫ్త్ రౌండ్కి సిపి గారి ఫైల్ వచ్చి ఇక్కడికి నెల అవుతుందండి. మా కందర పోలీస్కి వచ్చి ఆ సిపి గారి నుంచి ఫైల్ వచ్చిన తర్వాత నుంచి ఇక్కడ రైట్ సతీష్ అని ఆయన ఉన్నారండి. ఆయన చూడమని అన్నాడు. పిలిపిస్తాను పిలిపిస్తాను చెప్పి పిలిపించలేదండి. ఇప్పుడు ఏంటంటే ఈ తోడుదండి బొజ్జ అరుణ్ కుమారి, చొక్కాకుల నాగేశ్వరరావు, చొక్కాకుల చింతల్లి, తర్వాత బొజ్జ అరుణ్ కుమార్ అలా ఆయన కొద్ది కొద్ది స్కామ్ అంటే వాళ్ళు మాకు మాత్రం న్యాయం జరిగి చూడాలి సార్. మాకు మాత్రం మా డబ్బులు మాకు వచ్చేట్టు చూడండి సార్. మాకు మీ పిల్లలతో సార్, మాకు ఇద్దరు పిల్లలండి. మాకు కెరీర్ ఆడుకుంటారండి వాళ్ళు. మా ఏందో దయించి మా డబ్బులు మాకు ఇప్పించేట్లు చూడండి సార్ మాకు.